నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్రంలో అరాచక పాలన అంతం చేసేలా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఉండాలని ప్రార్థించినట్లు పూతలపట్టు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ తెలియజేశారు. బుధవారం ఉదయం స్వామివారి వీఐపీ విరామ సమయంలో ఎన్డీఏ అభ్యర్థి మురళీమోహన్, దొరబాబు చౌదరి కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయ వెలుపలకు వచ్చిన మురళీమోహన్ మీడియాతో మాట్లాడుతూ పూతలపట్టు నియోజకవర్గంకు tdp, జనసేన, బీజేపీ పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను ఎంపిక చేసిన తర్వాత మొదటిసారి శ్రీవారి ఆశీస్సుల కోసం తిరుమలకు రావడం జరిగిందన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిపై పరిపూర్ణమైన విశ్వాసంతో దర్శించుకోవడం జరిగిందన్నారు. త్వరలో ఏపీలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించి నారా చంద్రబాబు నాయుడు సీఎం కావాలని స్వామివారిని ప్రార్థించినట్లు చెప్పారు.
పూతలపట్టు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసిన తరువాత శ్రీవారి దర్శనార్థం తిరుమలకు రావడం జరిగింది. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో దర్శించుకొని త్వరలో ఆంధ్రప్రదేశ్లో జరగబోతున్నటువంటి ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, అలాగే పూతలపట్టు నియోజకవర్గం నుంచి నన్ను గెలిపించమని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించుకుని వచ్చాను. ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల్ని చూస్తున్నప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి వారి కృపా కటాక్షములతోనే రాజకీయ పరిణామాలన్నీ కూడా చకచక వేగంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అనుకూలంగా మారుతున్నాయన్నటువంటి ప్రగాఢ విశ్వాసం కలుగుతోంది, కనిపిస్తూ ఉంది కూడా. ఎందుకంటే రాక్షస పాలన నుంచి విముక్తి కోసం ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి సమయంలో త్రిమూర్తులలాగా నారా చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర ప్రజల ధనమాన ప్రాణ రక్షణ కోసం ఈరోజు కూటమిగా ఏర్పడి ఎన్నికల్లోకి రాబోతున్నటువంటి తరుణంలో ప్రజలకు మంచి రోజులు రాబోతున్నాయన్నటువంటి సంకేతం ఇప్పటికే కనిపిస్తోంది. కాబట్టి వెంకటేశ్వర స్వామి వారిని మరింత ఆశీర్వాదం ఈ కూటమి మీద ఉంచాలని మరీ మరీ కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు మంచి భవిష్యత్తుని, అదేవిధంగా పూతలపట్టు నియోజకవర్గ ప్రజానీకానికి మంచి భవిష్యత్తుని ప్రసాదించమని, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల కష్ట సుఖాలన్నింటినీ కూడా స్వామివారికి అప్పచెప్పి ఆ కష్టాల నుంచి వారిని గట్టెక్కించి మా నియోజకవర్గ రైతుల కష్టాలని, యువకుల కష్టాలని, అట్లాగే పాడి రైతుల కష్టాలని, ప్రజల కష్టాలని కూడా చూసి కనుకరించమని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించి బయలుదేరుతున్నాను.